యిరా పంతొమ్మిది వందల అరవై అక్టోబర్ నెల సనాతన సారో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క ఉపన్యాసం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం సాయిరామ్ ముఖ్యముగా మానవ జన్మానికి తగిన విలువ అయ్యేవలను ఆ జన్మం యొక్క దివ్యత్వమును పవిత్రతను తెలుసుకొని దానిని వెల్లడించవలను ఒక గాడిదట గుర్రమును చూసి నీ పని ఇట్లయిందే వినొప్ప సంఖ్యలను ఎమరవేస్తున్నావే నన్ను చూడు నాకు కళ్ళమే లేదు వెచ్చల విడిగా తిరుగుతున్నానని హేళన చేసి నవ్వినదట తర్వాత గుర్రం నా పేరు ప్రఖ్యాతులు నాకు దొరికేటువంటి గౌరవ మర్యాదలు నీకెక్కడ అంటూ గుర్రము రాజవీధిలో టీవీగా నడిచిందట అలా మానవుడు మాధవుడు కాగలడా అట్టి మహాశక్తి అతనిలో దాగి ఉన్నది దాన్ని తెలుసుకొని లేక ఎత్తుకొని తిరుగుతున్నాడు పోనీ పెద్దలు పెట్టిన బేనుకైనా తగినట్టు నడకను ఆచరించిన ఎంతో మేలు పెద్దలు పెట్టిపోయినటువంటి ఆస్తి కావాలి వారిచ్చిన పేరు మాత్రం వద్దంటే అది తప్పే కదా రాముడు అనేటువంటి పేరుకు పొందికగా పితృవాక్య పరిపాలన మాతృశుశ్రూష సత్యవాక్కు వీనితో జీవితమును పవిత్రముగా పెంపాలను లక్ష్మణుడు అనే పేరు పెట్టినవాడు అన్నగారి మాట ఒక్కటైనా వినక ఎప్పటి కాలములో లేక దురాశ పీడితుడై ఆయనపై వ్యవహారాలు పెంచి కోర్టుకు దిరుగుతున్నాడు భగవత్ సాక్షాత్కారమే మానవ జన్మం యొక్క గురి దానికి నామస్మరణమే మార్గము అంత్యకాలములో కాపాడేది భగవన్ నామే కానీ ఆస్తిపాత్రులు బంధుబలగములు వస్తువాహనములు కావు ఈనాటి నుంచి చేసిన కథ అంత్య నిమిషములో ఆ నామము స్మృతికి వచ్చి తరించేది భరదేశీయులు ఇంటి ముందరకు వచ్చిన తరువాత వారిని తరువేయ ప్రయత్నం శస్త్రాభ్యాసమును మొదలు పెడితే ఎంత అపాయం ఎంత అపజయం ఎంత నిరాశ కత్తి పట్టుటే చేతకానప్పుడు కుట్టేది ఎట్లా శత్రువును ఓడించి వారి బాధ నుంచి విడుదల పొందేది ఎట్లా నామమే భవసాగరం దాటించే నావ అజ్ఞానం అనేటువంటి నామమే నామే నరసింహరక్ష సాయిరామ్

ఈ హ్యూమన్ వాల్యూ లోపల డోంట్ వేస్ట్ మనీ డోంట్ వేస్ట్ మనీ డోంట్ వేస్ట్ టైం డోంట్ వేస్ట్ డోంట్ వేస్ట్ ఫుడ్ డోంట్ వేస్ట్ ఫుడ్ డోంట్ వేస్ట్ ఎనర్జీ డోంట్ వేస్ట్ ఎనర్జీ ఈ విధం ఎట్ బిట్వీ మీరు నర్చుకొస్తున్నారు దిస్ ద వే ఇన్ విచ్ యు హావ్ టు కండక్ట్ యువర్ self ఎంతమంది తిండి లేకుండా అవస్థలు పడుతున్నారు దేర్ ఆర్ మెనీ పీపుల్ హూ డోంట్ హావ్ ఫుడ్ నీ ఒట్టినట్టుంటే అన్ని వదిలేట్టి పోతే అది ఎక్కడ వేస్తావు యు జస్ట్ వేస్ట్ ఫుడ్ దెన్ వాట్ విల్ హాపెన్ టు ది ఎంత పాపం ఇది ఇట్ ఇస్ వర్స్ట్ ఆఫ్ ది సిన్స్ ను తిని కట్టి ఉంటు తిను తప్పులేదు ఇట్స్ పాసిబుల్ కమ్ ఆన్ ఈట్ కానీ ను తినకుండా బయట పారేసిస్తే ఎవరకొంద నందవలసినటువంటి అందరి బట్ వేస్ట్ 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 ఫుడ్ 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 ఇట్ అవే డోంట్ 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 ఇస్ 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 గాడ్ గాడ్ సో టెల్స్ యు యు మనీ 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 మిస్ మిస్ యూజ్ యూజ్ ఆఫ్ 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 ఈవిల్ ఈవిల్ విల్ బి వేస్టింగ్ వేస్టింగ్ అంటే ఎంత చాలా చేస్తున్నారు మోస్ట్ ది చిల్డ్రన్ టుడే ఆర్ సంపాదించినా సరే లేక తల్లిదండ్రుల సరే వేస్ట్ వేస్ట్ చేయకు యు షుడ్ నెవర్ మనీ ఐదర్ పేరెంట్స్ ఆర్ యువర్ ఓన్

Test the time when you find the time chant the glory of god jesus krishna let me name jesus or allah rama krishna doesn't matter Samastalo Gaha, Sugino, Bhavantu. Samastalo Gaha, Sugino, Bhavantu. समस्त लोका सुखिनो भवन्तु ओम शांति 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 जय बोलो भगवान श्री सच साई बाबा जी की जय जय साई राम जय जय साई राम आत्मीयुलकु मनवी ई चैनल तो पाटुगा లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపడుతున్నాను దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు సాయి